హాయ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ రోజు కథ అత్తారింటికి దారేది ఏడూ భాగాన్ని వినేద్దాం సుగుణకి ఆరోగ్యం పూర్తిగా బాగైంది పెళ్లికి చాలా తక్కువ టైం ఉందంటూ సుగుణ షాపింగ్లు ఎక్కువయ్యాయి ఈ పెళ్లి గురించి అర్జున్ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం మానసకి మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది సుగుణ ఏం చేస్తున్నా కూడా సైలెంట్గా ఉన్నాడు ఎందుకు తనకు కాబోయే భార్య అనే ఉద్దేశమా లేదా ఇంకేమైనా ఉందా అనుకుంది పెళ్ళి వారం రోజుల్లోకి వచ్చింది సుగుణలోనూ మార్పు లేదు అతనిలోనూ మార్పు లేదు మానస సైలెంట్గా ఉండలేకపోయింది పెళ్లి అందరికీ తెలిసేలా జరగాలని చూస్తుంది సుగుణ అనే విషయం అర్థమైన సుగుణ గురించి కూపీ లాగించడం మొదలుపెట్టింది సుగుణ ఇంట్లో లేనప్పుడు మళ్లీ తన డీటెయిల్స్ కోసం పల్లితో కలిసి వెతికింది మానస ప్రయత్నం ఫలించింది ఇష్టం లేకపోయినా అర్జున్ ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాడు అతనికి ఈ పెళ్లి అంటే ఇష్టం లేదు కానీ ఈ పెళ్లిని ఆపలేని స్థితి అతనిది ఆ రోజు రాత్రి మానస అతని రూంలోకి వెళ్ళింది అతను కళ్ళు మూసుకుని ఏదో ఆలోచనలో ఉన్నాడు కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి అర్జున్ అని పిలిచింది ఆ మాటకి అతను కళ్ళు తెరిచాడు మానసని చూడగానే కళ్ళు తుడుచుకుని ఏంటి మానస గారు ఇలా వచ్చారు అన్నాడు అర్జున్ నాకు నీ నుండి కొన్ని ప్రశ్నలకు సమాధానం కావాలి అంది అర్జున్ అని మానస ఏకవచనంతో సంబోధించడం అతను గమనించలేదు గమనించినా పట్టించుకోలేదేమో ఏం తెలియాలి అన్నాడు నిరుత్సాహంగా ఈ పెళ్లి చేసుకోవడం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమా అంది లేకపోతే ఎలా జరుగుతుంది అన్నాడు నా ప్రశ్నకి సమాధానం ఇది కాదు అంది మానసగారు మనం ఎన్ని అనుకున్నా ఉపయోగం ఉండదు మన జీవితాన్ని నడిపించేదే వాడు ఆ పై వాడు వాడు చెప్పినట్టు నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అన్నాడు పైకి చేయి చూపించి అబ్బా ఎంత వేదాంతం అసలు జీవితం మీద ఆశని వదిలేసిన వ్యక్తిలాగా ఏంటి మాటలు అంది నా జీవితం నా చేతిలో లేనప్పుడు వేదాంతమే వస్తుంది అన్నాడు సీరియస్గా అంటే ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా అంది ఉన్నా లేకపోయినా జరిగేది జరిగి తీరుతుంది అన్నాడు మళ్ళీ వేదాంత ధోరణిలో అర్జున్ సమాధానం చెప్పకుండా తప్పించుకుందాం అనుకుంటున్నావా అసలు సుగుణ నీకంటే పెద్దదనే విషయం నీకు తెలుసా తను చాలా స్వార్థపరురాలు తన జీవితం బాగుండాలి అనుకుంటుంది అందుకోసం నీ భవిష్యత్తు లాక్కోవాలని చూస్తుంది అర్థం చేసుకో అర్జున్ ఇప్పుడు చెప్పు నీకు ఈ పెళ్లి ఇష్టమా అంది అతను సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయాడు అతని నుండి అంతకంటే ఎక్కువ ఆశించకూడదని మనసా బయటకొచ్చేసింది ఏమైంది తల్లి అన్నాడు పల్లి పల్లి మీసారు ఏ విషయమో కరెక్ట్గా చెప్పడం లేదు మరెలా ఈ పెళ్ళి మనం ఆపాలి అంది మన ప్రయత్నం మనం చేద్దాంలే తల్లి అన్నాడు థ్యాంక్ యూ పల్లి నాకు ఒక తండ్రిలా అన్నలా ఈ సమయంలో తోడుగా ఉన్నావు ధైర్యం చెప్తున్నావు సహాయం చేస్తున్నావు అంది మానస వద్దమ్మా అలాంటివి చెప్పి నన్ను పరాయి వాణ్ణి చేయుకు అన్నాడు నిజంగా నువ్వు చాలా మంచివాడివి పల్లి నా అన్నయ్యలు కూడా నా గురించి ఇంతలా ఆలోచించలేదు సరే గాని మన విషయం ఎంతవరకు వచ్చింది అంది చాలా దగ్గరకు వచ్చింది తల్లి వినయ్ రేపటికల్లా పూర్తి నిజాలు తెలుసుకుంటాడు అన్నాడు పల్లి మన ప్రయత్నం వరకు ఓకే గాని దేవుడు మనకు సహాయం చేస్తాడంటావా అంది తప్పకుండా చేస్తాడు తల్లి అన్నాడు మిగిలిన విషయాలు రేపు వినయ్ వచ్చాక మాట్లాడదాం పల్లి వెళ్ళి పడుకో అనేసి తన రూంలోకి వచ్చేసింది మానస మనసు నిండా ఆలోచనలో ఉన్నాయి రేపటికి సుగుణ గురించి పూర్తి వివరాలు వచ్చేస్తాయి తనని అర్జున్ పక్కన పెళ్లి కూతురుగా చూడడం నా వల్ల కాదు మనసులో ఎంత బాధ ఉన్నా దాచుకుని అర్జున్ ముందు నార్మల్గా ఉన్నట్టు నటించి నా మీద నాకే అసహ్యంగా ఉంది అసలు ఎందుకు అర్జున్ ఏ విషయమో చెప్పడం లేదు అనుకుంది ఆలోచనలతో అలాగే నిద్రపోయింది ఉదయం అర్జున్ ఆఫీస్కి వెళ్లే సమయానికి వినయ్ వచ్చేశాడు హాయ్ వినయ్ అంది హాయ్ అక్క అన్నాడు వినయ్ మానసు దగ్గరకొచ్చి అర్జున్ హాల్లోనే ఉన్నాడు వినయ్ రా టిఫిన్ తిను అంటూ కిచెన్లోకి తీసుకెళ్ళింది అర్జున్ మానస వైపు చూడడం లేదు అతను ఈ లోకంలో ఉన్నట్టుగా కూడా లేడు అతను ఈ మధ్య సరిగా నిద్రపోవడం కూడా లేదు తినడము లేదు అతని మొహంలో బాధ ఎవరైనా ఈజీగా కనిపెట్టేయగలరు వినయ్ కిచెన్లోకి వెళ్ళగానే అక్కా నువ్వు అడిగిన డీటెయిల్స్ ఇందులో ఉంది అని ఒక కవర్ ఇచ్చాడు పల్లి పల్లి దగ్గరివ్ తర్వాత తీసుకుంటాను అంది అలాగే అని ఆ కవర్ పల్లికి ఇచ్చాడు టివెన్ తినేసి అర్జున్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది మానస పది రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టింది మధ్యాహ్నం సుగుణ వెళ్ళిన తర్వాత పల్లి దగ్గరున్న సుగుణ డీటెయిల్స్ తీసుకుని తన రూంలోకి వచ్చింది అందులో సుగుణ ఇంటి అడ్రస్తో సహా తనకు సంబంధించిన వాళ్ళ వివరాలు వాళ్ళు ఏం చేస్తుంటారు అన్నీ రాసుంది సుగుణ గురించి తెలియగానే మానస ఆశ్చర్యపోయింది సుగుణ ఎంత మోసం చేస్తుంది చెప్తాను నీ పని నేను ఈ ఇంట్లో నుంచి బయటికి పంపి తీరుతాను నా అర్జున్కే ద్రోహం చేస్తావా నేను ఎంతగా నమ్మాడతాను తన నమ్మకాన్ని అలుసుగా తీసుకుని పెళ్ళికి రెడీ అయిపోయావా ఈ పెళ్లి ఎలా జరుగుతుందో అర్జున్ నీ మెల్ల ఎలా తాలి కడతాడో నేను చూస్తాను అనుకుంది మనసులో పల్లి నేను బయటికి వెళ్ళొస్తాను అనేసి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్తుంది మానస అనుకున్నాడు పల్లి సాయంత్రం ఏడు దాటింది మానస ఇంటికి రాలేదు అర్జున్ సుగుణతో వచ్చాడు ఆ రోజు నగలు కొన్నట్టున్నారు సుగుణ వాటిని ఊపుకుంటూ వచ్చింది అర్జున్ మొహంలో ఏ ఫీలింగ్స్ లేవు పల్లి భయం భయంగా రోడ్డు వైపే చూస్తుండడంతో సుగుణ అతన్ని అడిగింది ఏమైంది పల్లి ఎందుకు అటువైపు అలా చూస్తున్నావు అని మానసమ్మ బయటికి వెళ్ళారు ఇంకా రాలేదు మేడం వెళ్ళి చాలాసేపు అయింది ఏ రోజు ఇంత లేటైనా ఇంటికి రాకుండా ఉండలేదు ఈ రోజు మాత్రం చాలా చీకటైపోయింది ఎలా వస్తారు అని భయంగా ఉంది ఒంటరిగా వెళ్ళింది కదా అన్నాడు ఆ మాటలు వినగానే తన రూంలోకి వెళ్తున్న అర్జున్ ఆగిపోయాడు ఏంటి మానస బయటికెళ్ళిందా ఎందుకు అన్నాడు పల్లి దగ్గరకొచ్చి తెలియదు సార్ నాకేమీ చెప్పలేదు అన్నాడు సర్లే తనేమి చిన్నపిల్ల కాదు అలాగే ఇప్పుడు తనకి ఈ ప్లేసులు కొత్త కాదు వస్తుంది నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంది చి దుర్మార్గురాలా నీకు ప్రాణం బాగోలేకపోతే నేను దగ్గరుండి చూసుకుందనే విశ్వాసం కూడా లేదా అని మనసులో అనుకుని పైకి మాత్రం అలాగే మేడం అనేసి పల్లి వెళ్ళిపోయాడు అర్జున్ మాత్రం హాల్లోనే ఉండిపోయాడు అతని మనసు మానస గురించే ఆలోచిస్తుంది ఈ టైం వరకు రాలేదంటే మానస ఎక్కడికి వెళ్ళింది మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా ఎందుకు వెళ్తుంది తనకు వాళ్ళ ఊరు వెళ్ళడం లేదు కదా అనుకున్నాడు టైం చూశాడు ఎనిమిది కూడా దాటింది మానస ఇంకా రాకపోవడం అతనికి మనసులో భయాన్ని ఆందోళనని కలిగించింది లేచి అటు ఇటు తిరగడం మొదలుపెట్టాడు ఏంటి అర్జున్ ఇలా తిరుగుతున్నావు ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు ఏమైంది అంది సుగుణ హాల్లోకి వచ్చి ఏం లేదు అనేసి తన రూంలోకి సరాసరా వెళ్ళిపోయాడు మానస ఆలోచనలతో అతనికి పిచ్చి పట్టేలా ఉంది దాదాపు తొమ్మిది గంటల సమయంలో అర్జున్ ఫోన్ మోగింది తీసి విసుగ్గా హలో అన్నాడు హలో అర్జున్ గారు మానస అవును ఎక్కడికెళ్ళావు ఒంటరిగా ఎందుకెళ్ళావు ఎంత భయపడ్డానో తెలుసా నీకేమైనా జరిగితే ఏం ఆలోచించవా చెప్తే తోడుగా వచ్చేవాని కదా లేదా మీ తమ్మున్నో పల్లీనో పంపేవాని కదా అతని గొంతులో కోపం కనిపించింది ఇరవై నిమిషాల్లో మెజెస్టిక్స్లో బస్సు దిగుతాను మీరు ఎవరికీ తెలియకుండా వస్తారని అనుకుంటున్నాను చివరికి వినయ్ కూడా అతను ఏం మాట్లాడలేదు మీ మౌనం అంగీకారమని నాకు తెలుసు కానీ ఒంటరిగా అన్నారని ఆలోచనలో పడినట్టున్నారు ఆలోచించుకునే రండి బాయ్ అంది అవతలివైపు ఫోన్ కట్టయింది అర్జున్ కూడా ఇంకేం ఆలోచించకుండా వెంటనే రూమ్లో నుంచి బయటకు వచ్చాడు పల్లి ఒక స్ట్రాంగ్ కాఫీ ఐదు నిమిషాల్లో అన్నాడు సరే సార్ అని పల్లి కాఫీ ఇవ్వగానే తాగేసి బయలుదేరాడు అర్జున్ ఈ టైంలో ఎక్కడికి అంది సుగుణ అర్జున్ సమాధానం చెప్పలేదు నేరుగా బయటకొచ్చి కారులో కూర్చుని కారుని మెజెస్టిక్ వైపు పోనిచ్చాడు మానస ఫోన్ చేయగానే అతని మనసు తేలిక పడింది మానస మీద నాకున్న ఫీలింగ్ ఏంటి తన చిన్నప్పుడు నాతో ఆటలాడిన నా ఫ్రెండ్ అన లేదా తన మొహంలోని అమాయకత్వానికి తన మంచితనానికి నేను తనకి ఆకర్షితున్న ఏంటి ఈ ఫీలింగ్ అనుకుంటూ మెజెస్టిక్ చేరి మానస కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాడు తను ఎక్కడ బస్సు దిగుతుందో తెలియకపోయినా బస్సు దిగగానే అందరూ బయటకొచ్చే ప్లేసుల్లో నిలబడ్డాడు అతను వచ్చిన ఐదు నిమిషాలకి మానస బస్సు దిగి అతని ముందుకొచ్చి నిలబడింది మానస అన్నాడు అతను ఆప్యాయంగా అతను పడిన టెన్షన్ అంతా అతని చూపుల్లో కనిపిస్తుంది ఆ పిలుపు చాలా కొత్తగా ఉంది మానసకి ఆ పిలుపులో ఉన్న ఏకవచనం చాలు తను నా కోసం ఎంతో కొంత టెన్షన్ పడ్డాడని చెప్పడానికి అనుకుంది మానస ఇద్దరు మౌనంగా కారు దగ్గరికి వచ్చారు ఆ మౌనాన్ని చీలుస్తూ అతనే మాట్లాడాడు అసలు ఎక్కడికెళ్ళావు అని ఇప్పుడు చెప్పలేను రేపు మీకే తెలుస్తుంది అంది రేపు నాకు తెలుస్తుందా అన్నాడు అవును అంది సరే పదా వెళ్దాం అన్నాడు వెళ్దాం కానీ ఇంటికి కాదు అలా కొద్దిసేపు మాట్లాడుకుంటూ తిరుగుదాం నాకు మీతో చాలా మాట్లాడాలని ఉంది కుదిరితే ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకుందాం అంది అతని వైపు చూస్తూ అతను మానస చూపులకి లొంగిపోయిన వాడిలా సరే అన్నాడు ఇద్దరు బయలుదేరారు చాలాసేపు కార్లో తిరిగారు అయినా ఎవ్వరూ మాట్లాడుకోలేదు వాళ్ళ మధ్య మౌనం ఎన్నో ప్రశ్నలు పుట్టిస్తుంది వాటికి సమాధానాలు దొరికేనా మానస గారు ఇందాక మానస అనేశాను మరోలా అనుకోకండి ఏదో మాటల్లో అలా వచ్చేసింది అన్నాడు అతని మౌనాన్ని పారద్రోలుతూ అంది మానస ఏదో మాట్లాడాలి అన్నారు కానీ సైలెంట్గా ఉన్నారు ఎందుకు అన్నాడు నాకు మనసు నిండా ప్రశ్నలే ఉన్నాయి సమాధానం లేవు ఆ సమాధానాలు మీ దగ్గరున్నాయి కానీ అవి ప్రశ్నలకి బదులుగా బయటికి రావు అంది నిదానంగా అతను సైలెంట్ అయిపోయాడు నా ప్రశ్నలకు బదులు దొరకదు అనుకున్నప్పుడు అడగడం అవసరమా అని ఆలోచిస్తున్నాను కానీ కొన్ని సమస్యలు తొలగాలంటే కొన్ని ప్రశ్నలకి జవాబులు తప్పనిసరి ఆ సమాధానం మీ నుండే రావాలి అలా రాకపోతే నా ప్రయత్నం వృధా అవుతుంది అందుకే అన్నిటికంటే మౌనం ఉత్తమం కదా మనలో ప్రశ్నలు పుట్టించిన సమాధానం కోసం ఎదుటి వ్యక్తి వైపు ఆశగా చూడాలని ఉండదు అంది అతను అప్పటికే సైలెంట్గానే ఉన్నాడు చూసారా నా ప్రశ్నపత్రం బయటికి రాకముందే మీ మౌనం సమాధానం చెప్పేసింది అందుకే నేను కూడా మౌనంగా ఉండాల్సి వచ్చింది అంది సరే నేను మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను కానీ ఇలా కార్లో కాదు నాకు కాఫీ కావాలి కాఫీ తాగుతూ మాట్లాడితే రిలాక్స్గా ఉంటుంది అన్నాడు సరే మీ ఇష్టం అంది మానస కాఫీ డే ముందు కారాపి రండి అన్నాడు మానస అతని వెనకే అడుగులు వేసింది ఇద్దరు లోపలికి వెళ్ళి కూర్చున్నారు రెండు కాఫీలు ఆర్డర్ ఇచ్చి ఇప్పుడు అడగండి మీ ప్రశ్నలు అన్నాడు మీకు సుగుణాకి ఏంటి సంబంధం మీరెందుకు సుగుణాన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారు మీరు సుగుణని ఇష్టపడుతున్నారా ప్రేమిస్తున్నారా అంది నేను సుగుణని ప్రేమించడమా లేదు ఇక ఇష్టం అంటే ఒక స్నేహితురాలుగా ఆమె అంటే ఇష్టం ఉంది తనని ఒక అక్కలాగా చెల్లిలాగా భావించాను కానీ తను అలా భావించలేదు నా మీద ఇష్టం పెంచుకుంది నన్ను పెళ్లి చేసుకోమని చాలాసార్లు అడిగింది కుదరదన్నాను తను అప్పుడొకసారి అప్సెట్ అయ్యి సూసైడ్ ట్రై చేసింది అప్పటి నుండి నేను తనతో ఫ్రెండ్లీగా ఉంటూ వచ్చాను నా వల్ల ఒక ఆడపిల్ల ప్రాణాల మీదకి తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు అందుకే నా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నా కూడా పక్కన పెట్టేసి తనతో చాలా ఫ్రెండ్లీగా ఉన్నాను ఇక ఇప్పుడు పెళ్లి విషయం అంటారా ఇది నా స్వయంకృత అపరాధం తనకు నేనిచ్చిన చనువు నన్ను ఇలా అనుభవించేలా చేస్తుంది చేయని తప్పుకి శిక్ష వేస్తుంది అన్నాడు నేను మీకు ముందే చెప్పాను నా ప్రశ్ నాకు ప్రశ్నలు కాదు సమాధానాలు కావాలి ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాకూడదు మీరు చెప్పే సమాధానం నాకు మరిన్ని ప్రశ్నలు కలిగిస్తుంది మీ స్వయం కృతాపరాధం అంటే మీరిచ్చిన చనువుతో తను ఎలా మిమ్మల్ని బాధ పెడుతుంది అసలు సుగుణ మీకు ఎక్కడ కలిసింది తనకు ఎవరూ లేరా అంది సుగుణ నాకు ఒక ఈ బెంగళూరులోనే కలిసింది చిన్న పని మీద వేరే ఊరు వెళ్ళి వస్తున్న నాకు రైల్వే స్టేషన్లో ఒక్కతే కూర్చుని ఏడుస్తూ కనిపించింది తనను అలా చూస్తే బాధేసింది ఏమైందని అడిగాను ఎవరూ లేరు ఉన్నవాళ్ళు నన్ను తరిమేశారు ఎక్కడికెళ్లాలో తెలియక ఇక్కడ ఉన్నానని చెప్పింది సరే పాపమని తనని ఇంటికి తీసుకొచ్చాను అంతే తర్వాత ఎప్పుడైనా తన వాళ్ళ గురించి అడిగితే అసలు తనకంటూ ఎవరు లేరని చెప్పింది నేను అడగడం మానేశాను అలా నాతో బాగానే మాట్లాడేది ఆ తర్వాత సూసైడ్ ట్రై చేసింది దాని తర్వాత నేను కూడా తనతో కొంచెం చనువుగానే ఉండేవాడిని కానీ ఏ రోజు తనతో అసభ్యంగా మాట్లాడడం కానీ ఉండడం కానీ జరగలేదు తనంటే నాకు జాలి ఉంది అంతే ప్రేమ లేదు జాలి పడుతున్న మనిషి మీద ఆశపడే మూర్ఖుని కాదు నేను కానీ కానీ తనిప్పుడు గర్భవతి అన్నాడు నిదానంగా మానస షాక్ అవ్వలేదు అతని వైపు ఆశ్చర్యంగా చూడలేదు కానీ అతను మాత్రం మానస మాటల కోసం మానస వైపే చూస్తున్నాడు అంటే సుగుణ కడుపుకి మీకో సంబంధం లేదా అబద్ధం చెప్పి తప్పించుకోవాలని అనుకుంటున్నారా సుగుణ అంటే పిచ్చిది కాబట్టి మీ మాటలు నమ్మేసి ఉండొచ్చు కానీ నేను నమ్మును నాకు నిజం మాత్రమే చెప్తాను అంటే మాట్లాడుకుందాం లేదంటే ఇంటికి వెళ్ళిపోదాం అంది మానసుల గారు ప్లీజ్ నన్ను నమ్మండి నాకు నిజంగా ఏమీ తెలీదు తన కడుపుకి నాకు సంబంధం లేదు ప్రామిస్ మిమ్మల్ని ఎలా నమ్మించాలో చెప్పండి అన్నాడు దీనంగా మీకు తనతో శారీరక సంబంధం లేకపోతే ఈ ఫోటో ఎలా వచ్చింది అంది ఒక ఫోటో అతని ముందు పెట్టి ఆ ఫోటోలో అతను సుగుణ ఉన్నారు సుగుణ అతన్ని గట్టిగా హత్తుకొని అతని బుగ్గ మీద ముద్దు పెడుతోంది ఆ ఫోటో చూడగాని అతను ఆశ్చర్యపోయాడు క్రమంగా అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి ఇది ఇది నా తప్పు కాదు నేనేమైనా అతన్ని హక్ చేసుకున్నానా నేను ముద్దు పెడుతున్నానా ఆ రోజు పబ్బులో తన తాగిన మైక్యంలో నన్ను హక్ చేసుకుని కిస్ పెట్టింది అందులో నా తప్పే ఉంది దానికి తన కడుపుకి నాకు ఏంటి సంబంధం అన్నాడు కోపంగా ఆ టైంలో కాఫీ షాప్లో ఎవరూ కస్టమర్లు లేకపోవడం అతని పరువు కాపాడిందని చెప్పాలి లేదంటే పిచ్చివాడిని చూసినట్టు చూసే వాళ్ళందరూ ఎందుకంత కోపం అర్జున్ గారు ఇందులో తప్పే ఉంది అని మీరు సింపుల్గా చెప్పేశారు కానీ ఒకసారి ఆలోచించండి తాగిన మత్తులో ఆవిడ ముద్దు పెట్టింది అదే మత్తులో మీరు కూడా ఉన్నారుగా మరి ఏదైనా జరిగే అవకాశం లేకపోలేదుగా అంది మానస ప్లీజ్ నాకు తన మీద అలాంటి ఉద్దేశం లేనప్పుడు నేనెలా తనతో చీ నీ అసహ్యంగా ఉంది ఎంత తాగినా తల్లిని చెల్లిని గుర్తుపట్టగలను అలాగే ఎవరు ఏంటి అనేది ఎవరు వరకి ఎంత హద్దు అనేది నాకు కూడా తెలుస్తుంది నిజంగా చెప్తున్నాను నాకు దానికి ఏం సంబంధం లేదు అన్నాడు బాధగా మరి తన కడుపుకి కారణం ఎవరని మీరు అనుకుంటున్నారు అంది తెలీదు అది తెలిస్తే తనతో పెళ్లికి నేనెందుకు తలవుపుతాను అసలు ఈ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు ఫోటో ఎక్కడి నుండి రావాలో అక్కడి నుండే వచ్చింది కానీ సుగుణ తన ప్రెగ్నెంట్ అని చెప్పగానే మీరు తను ఏమీ అనలేదా మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నప్పుడు మీరెందుకు ఒప్పుకున్నారు మీ తప్పు లేనప్పుడు అంది తన ప్రెగ్నెంట్ అని తెలియగానే ఆశ్చర్యపోయాను తన వయసులో ఉంది పైగా ఎప్పుడు నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తూ వస్తూ ఉంటుంది కాబట్టి ఎవరినైనా ఇష్టపడి ఉండొచ్చు వాళ్ళ వల్ల తనకు కడుపు వచ్చి ఉండొచ్చు అనుకున్నాను కానీ తను నేనే తన కడుపుకి కారణం అంది ఆ క్షణం నేను ఎంత నరకు అనుభవించానో కనీసం నువ్వు కలలో కూడా ఊహించుండవు నేను నా భార్యని తప్పించి మరి ఆడదాన్ని నా పక్కన ఊహించుకోను అలాంటిది నేను తనతో తప్పేలా చేశాననే ప్రతిక్షణం చిత్రవద అనుభవించాను తనని గట్టిగా నిలదీశాను తను ఏం జరిగిందో చెప్పలేదు మనం తాగినప్పుడు తప్పు జరిగిపోయింది ఈ విషయం మీరు ఒప్పుకోకపోతే నేను పేపర్లో వేయిస్తాను మీ ఫ్రెండ్స్లో మీ పరువు తీస్తాను అంది నేను ఏం చేయమంటావు పరువు తీసుకుని చావన నేను ఏం చెప్పినా ఎవడు నమ్మడు ఎందుకంటే తన నా ఇంట్లోనే ఉంది పైగా నా భార్య కూడా లేదు అందరూ నన్నే తప్పుపడతారు ఎలాగైనా పోయేది నా పరువే కదా అందుకే తప్పులేదు తప్పలేదు నాకు ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అన్నాడు పరువు కోసం నిందని మీరెందుకు మొయ్యాలి అంది తప్పదు నేను ఈ బరువు మొయ్యాలి ఎందుకంటే ఇది నా పరువు కాదు మా మామగారి పరువు ఈ కంపెనీ ఆయనది ఆయన తన పేరు నేను ఎప్పుడూ నిలబెడతానని నా పేరు మీద రాశాడు ఆయన ఉన్నంతవరకు ఆయనే దీని పరువుని కాపాడారు ఇప్పుడు బాధ్యత నాది ఇంట్లో హాల్లో ఉన్న ఫోటో ఆయనదే అన్నాడు మీ నాన్నగారని చెప్పారు అంది చెప్పాను అందరికీ అదే చెప్తాను ఎందుకంటే ఆయన నన్ను సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు నా కోసం చాలా చేశారు అందుకే ఆయనకి నేను తండ్రి స్థానాన్ని ఇచ్చాను అన్నాడు మొత్తానికి ఈ పెళ్లి మీకు ఇష్టం లేదు అంటున్నారు కానీ పరువు పోయేలా చేసుకోలేదు అంటున్నారు అంటే సుగురుని పెళ్లి చేసుకుంటారా అంది తప్పదు కదా అన్నాడు విరక్తిగా తను మీకంటే పెద్దది కదా అంది పరువు మనందరికంటే పెద్దది అన్నాడు గట్టిగా నిట్టూర్చింది మానస సరే తప్పదు ఓకే పోని నేనెవరో తెలుసా మీకు అంది మానసవే కదా అన్నాడు మానసనే ఇప్పుడు తెలుసా అని అడగడం లేదు ఇంతకుముందు ఎప్పుడు నేను మీకు తెలియదా అంది అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అంటే అన్నాడతను నిజాన్ని దాచడానికి ప్రయత్నం చేస్తూ మీరు నాకు ఎప్పటి నుండో తెలుసు అన్నట్టు అనిపిస్తున్నారు అలాగే మీకు కూడా అనిపిస్తుందేమో అని అడిగాను అంది అనిపించడం లేదు అన్నాడు నిజంగా లేదా అంది ఆశగా అతని వైపు చూసి మానస ప్లీజ్ అన్నాడు అతని మాటల్లో సహాయతకి ఎందుకు దాస్తావ్ అర్జున్ నేను నీకు తెలీదా చిన్నప్పుడు మనం కలిసి ఆటలాడుకోలేదా ఈ విషయం నీకు నిజంగా తెలియదా నా సర్టిఫికేట్లు చూసిన రోజే ఈ విషయం నీకు తెలుసని నా అనుమానం అని గట్టిగా ఆరవాలని అనుకుంది కానీ అంతా మనసులోని దాచుకొని సైలెంట్ అయిపోయింది సరే పోదాం పదండి అంది ఈ విషయం బయట ఎక్కడా చెప్పవు కదా అన్నాడు మీ పరువు నా పరువు కూడా అని మర్చిపోకండి అంది థ్యాంక్ యూ అన్నాడు ఇక పద వెళ్దాం అంది అన్నాడు ఎందుకు అంది ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు ఈ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది నువ్వు ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నావు నాకు కూడా సమాధానం కావాలి అన్నాడు ఇప్పుడు కాదు రేపు మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను అంది ప్రామిస్ అన్నాడు చెయ్యి ముందుకు చాపి ప్రామిస్ అంది తన తల తల మీద చేయి పెట్టుకొని నేను అడిగింది నా చేతిలో ప్రామిస్ వేయమని అన్నాడు మీ చేతిని తాకను అనేసి లేచి బయటకు వచ్చేసింది మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో షిప్స్ తెలుసుకుందాం అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి షేర్ చేయండి మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి థ్యాంక్ యూ ఫర్ లిసినింగ్